Hello friends, welcome back to our channel. మీ ఇంట్లో ఎప్పటి నుంచో పడి ఉన్న పాత నాణాలు ఉన్నాయా? మీ అమ్మమ్మ లేదా నాన్నగారి పాత పర్సులో ఉన్న నాణాలు చూసి ఇవేం పనికిరావు అని పట్టించుకోకుండా ఉండిపోయారా? ఒక్కసారి ఆ నాణాలను జాగ్రత్తగా చూడండి. ఎందుకంటే మీరు ఊహించినంత విలువ ఉన్న నాణం మీ ఇంట్లో ఉండే అవకాశం ఉంది. పాత రూపాయి నాణం ఇప్పుడు ఇరవై వేలకు అమ్ముడవుతోంది అంటే నమ్మడం కష్టం, కానీ ఇది పూర్తిగా నిజం. ఇప్పుడు మాట్లాడుకోబోయే నాణం పంతొమ్మిది వందల ఎనభై ఐదు సంవత్సరంలో తయారైంది. ఈ నాణం తయారీలో స్పెషల్ మెటల్ను ఉపయోగించారు. సాధారణంగా ఎక్కువగా తయారయ్యే నాణాల కంటే ఈ నాణం చాలా తక్కువ మోతాదులో మాత్రమే తయారైంది. దీనిపై ప్రత్యేకమైన మింట్ మార్కు ఉంటుంది. ముంబై, కోల్కతా, హైదరాబాద్, నోయిడా. వాటిలో నోయిడాలో తయారైన పంతొమ్మిది వందల ఎనభై ఐదు నాణం చాలా అరుదుగా మారిపోయింది. ఇది డాట్ చిహ్నంతో గుర్తించబడుతుంది. ఇలాంటి నాణం మీ దగ్గర ఉన్నట్లయితే మీరు దాన్ని పది నుంచి ఇరవై వేల వరకు అమ్మే అవకాశం ఉంటుంది. ఇది పాతదైనా చాలా విలువైనదిగా మారింది. ఇప్పుడు మీరు ఆలోచిస్తున్నారుగా, అలాంటి నాణం ఉన్నా దాన్ని ఎలా అమ్మాలి? ఇప్పుడు పాత నాణాలను కొనుగోలు చేసే చాలా వెబ్సైట్లు ఉన్నాయి. వాటిలో కొన్ని ప్రముఖమైనవి India Mart, eBay India, Coin Bazaar, Numismatic Society of India. ఈ వెబ్సైట్లలో మీరు రిజిస్టర్ చేసుకుని మీ నాణం ఫోటోలు, వివరాలు, year, mint mark, condition upload చేయాలి. ఆ తర్వాత నాణం సేకరణలో ఆసక్తి ఉన్న వ్యక్తులు మిమ్మల్ని సంప్రదిస్తారు. మీకు చిన్న సలహా, అప్లోడ్ చేసే ఫోటోలు చాలా క్లియర్గా ఉండాలి. నాణం రెండు వైపులా చూపిస్తూ చిత్రాలు తీస్తే కొనుగోలుదారులకు నమ్మకం కలుగుతుంది. మీ నాణం నిజంగా విలువైనదైతే మీరు పెద్ద మొత్తంలో డబ్బు సంపాదించవచ్చు. మరి ముఖ్యంగా మీరు వినే ప్రతి మింటింగ్లో తప్పులు ఉన్నవి స్పెషల్ ఎడిషన్ నాణాలు మాత్రం విలువైనవిగా మారుతాయి. ఇప్పుడు మీ ఇంట్లో ఉన్న పాత నాణాలు ఒకసారి జాగ్రత్తగా చూడండి. అవి మీ అదృష్టాన్ని మార్చే అవకాశాన్ని కలిగించవచ్చు. ఒక చిన్న నాణం, ఒక రూపాయి మాత్రమే ఉన్న నాణం ఇప్పుడు మీకు వేలల్లో డబ్బు తీసుకురావచ్చు. ఈ వీడియో మీకు ఆసక్తికరంగా అనిపించి ఉంటే తప్పకుండా లైక్ చేయండి, అవకాశం ఉంటుంది. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.